నమస్తే అండి.
నమస్తే.
ఇది వాళ్ళ హౌస్ అండి. కిందంతా కూడా చక్కగా ఇంటీరియర్ వర్క్స్ చేసుకున్నారు. పైకి వెళ్ళే ముందు ఒకసారిగా కిందంతా వాళ్ళ హౌస్ ఇంటీరియర్, కొత్తగా కట్టుకున్న హౌస్ కదండి, ఇంటీరియర్స్ అలాగే శ్రీరామ వారిని చూస్తూ చక్కగా ఇల్లంతా కూడా ఒకసారి అలా తిరిగాం. తిరిగే టైంలో వాళ్ళ న్యూ హౌస్ కాబట్టి అది కూడా ఒక వీడియోలో క్యాచ్ చేద్దామని చెప్పేసి వాళ్ళు చూపించడం జరిగింది. చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళ మాటల్లో విందామండి.
ఇంటీరియర్ వర్క్స్ బాగా చేయించుకున్నారండి. జై శ్రీరామ్.
భగవదర్పిత ధర్మ పరులకు పట్టుబడు శ్రీరామనామము.
సరే. అవార్డ్స్ అండి.
ఇదంతా కిచెన్. కిచెన్ ఆనుకొని స్టైర్ ఉంది. ఆ స్టైర్ పైకి అలా వెళ్తే కనుక పై ఫ్లోర్ వస్తుంది. పైన రిమైనింగ్ ఆ ఫ్లోర్ ఏదైతే ఉందో అది రాయల్ స్ట్రక్చరు, అలాగే గ్రనైట్ స్టైర్స్. పైకి వెళ్ళాము. పైనుంచి వాళ్ళ మాటల్లో ఒకసారి, మేడం గారి మాటల్లో ఒకసారి విందామండి మనం.
ఇది మా కలల స్వగృహం అండి.
సరే. ఓకే.
అంటే డూప్లెక్స్ కట్టుకోవాలనేసి చిన్న ప్లేస్ అయినప్పటికీ ఆ ఏ,
నైస్ ఐడియా. ఓకే, చాలా చక్కగా ఉందండి.
పూజ గది. ఆ
ఇదంతా మీ ఐడియా అండి.
ఆ, ఇది మాత్రం నాది. ఒక మినీ లైబ్రరీ చిన్నది ఉండాలి ఇంట్లో అని చెప్పి అలా.
ఈ అవార్డ్స్ అన్నీ ఉన్నాయండి. ఇది
ఆ, ఆ, ఇవన్నీ మా హస్బెండ్వే, అవి నావి.
కింద ఉన్నాయి చూసాం కదండి అవి. ఓకే
బెస్ట్ అదే టీచర్స్ డేకి వాటికి వచ్చినవి.
ఓకే అండి,
నేను గవర్నమెంట్ తెలుగు టీచర్ని, అందుకనే పుస్తకాలన్నీ కొద్దిగా ఒక చిన్న లైబ్రరీ ఉండాలి, ఆ రీడింగ్ హ్యాబిట్ ఉండాలి పిల్లలకు కూడా అని చెప్పి పైన ఇలా జస్ట్ స్టడీ పర్పస్ లో ఇలా అరేంజ్ చేసుకున్నాం అనమాట.
నైస్ అండి. ఎక్కువగా పెద్ద బాల శిక్ష ఉందండి, చాలా మందికి తెలియాల్సింది ఇది. ఓకే, బాల్కనీలో తులసి అలాగే వైజాగ్ ప్లాంట్స్ ఇండోర్.
ఆక్సిజన్ ప్లాంట్స్,
ఇక్కడ నుంచి పైకి వెళ్ళడానికి అట్లా వచ్చి.
ఆ స్టెప్స్.
సరే అండి, ఓకే.
వాళ్ళు ఎలా అయితే అనుకున్నారో చక్కగా స్వగృహం అనే స్వర్గంలా కట్టుకున్నారండి. చాలా చక్కగా నీట్గా డిజైన్ కానీ వాటి సెలక్షన్ కానీ ఇండో ఇండోరు అలాగే ఇంటర్నల్ స్టేర్ కేస్ కానీ చాలా చక్కగా కట్టుకున్నారు. ఆ స్టేర్ కేస్ నుంచి అలా పక్కన బాల్కనీ ఉంది కదండి, అక్కడి నుంచి పైకి వెళ్తే ఈ ఇది మొత్తం స్లాబ్ ఏరియా వస్తుంది. ఈ స్లాబ్ ఏరియా అంతా కూడా వాళ్ళు పందిరితో అలంకరించారు. ఇలా ఇదంతా చేయడానికి వాళ్ళు చాలా చక్కగా ప్లాన్ చేసుకున్నారండి. అంతే, ఇది ఒక్కలే ఐడియానే కాదు, ఈ ఇదంతా ఇంత బాగా రావడానికి ఈ ఈ చిన్న ప్లేస్ వాళ్ళు నూట యాభై గజాలు అయినా కానీ ఇంత ఆర్గనైజ్డ్గా స్టాండ్స్ కానీ మొక్కలు కానీ పువ్వుల మొక్కలు కానీ మనం పార్ట్ వన్లో చూసాం. పార్ట్ వన్లో మొక్కలు అలాగే ఈ ఫ్రూట్స్ ఇవన్నీ చక్కగా అరేంజ్ చేశారండి. అంత చక్కగా అరేంజ్ చేయడానికి వెంకటేష్ గారికి అలాగే సిటీజీ గ్రూప్ నుంచి కొంత సపోర్ట్ ఉంటే వాలంటీర్ జీవి రత్నం గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా చాలా ఐడియాస్ ఇవ్వటం, ఎప్పటికప్పుడు గైడెన్స్ తీసుకోవడం, అలాగే వాళ్ళ మావయ్య గారు వాళ్ళ అత్తయ్య గారు చాలా ఓపికగా వాటికి ఎప్పటికప్పుడు సంరక్షించడం అండి. ఈ మొక్కల్ని ఎలా కాపాడుకోవడం కోసం ఈ చుట్టుపక్కల ప్రాంతం నుంచి ఇది మంచి అట్రాక్టివ్గా వాళ్ళకి చేసుకున్నారు. దాని మొత్తానికి ఐడియా ఎలా ఉందనేది వాళ్ళ మాటల్లో ముందు ముందు వీడియోలో చూద్దాం.
మనం ఏం చేస్తున్నామంటే ఎప్పటికప్పుడు దీన్ని మన ఈ పూత వస్తుంది కదా, పూతని కటింగ్ చేయడం వల్ల ఇది ఈ పంట అనేది చాలా పూత అనేది చాలా ఫాస్ట్ గా వచ్చింది.
ఉమ్. ఆ, ఓకే ఓకే. ఆ.
మనం ఇగులు కట్ చేసుకుంటూ ఉండాలి, స్టెమ్ కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే దానివల్ల ఇది చాలా ఫాస్ట్ గా వచ్చింది అనమాట.
ఆ, ఆ, ఆ. ఇంత చాలా బ్లూమ్ ఉందండి.
సో ఇది కూడా మనకి ఇయర్ వైజ్ వచ్చేస్తుంది. ఇది మనం సీడ్ ద్వారానే సీడ్ నుంచి కలెక్ట్ చేసి సీడ్ కలెక్ట్ చేసి సీడ్ ఇస్తే వచ్చింది అనమాట.
ఓకే, సీడ్ నుంచి కలెక్ట్ చేసుకున్నారు. ఓకే, సూపర్ అండి. ఇది
ఇది
ఇది సింటాక్స్ ట్యాంక్ అండి. ఇది యాక్చువల్గా వాటర్ కలెక్ట్ చేస్తే మనం పైన పెట్టుకుంటాం కదా, అది బ్యాలెన్స్ దాన్ని ఎట్లా సెట్ చేశారు మీరు? ఏం పాదండి ఇది?
ఇది అనపండి, అనప.
అనప
అదిగో ఇది ఆల్రెడీ కాయలు వచ్చినాయండి.
సొరకాయ.
సొరకాయ సరిపోదు.
సొరకాయ అండి. సొరపాదు
మనం దీని నుంచి ఒక ఐదు కాయలు తీసుకున్నాము, మొత్తం అల్లించేసాం.
మొత్తం ఎక్కించారండి. ఈ ఈ స్టాండ్ ఇదంతా చాలా బాగుందండి. ఈ పాదు ఈ స్టాండ్స్ చాలా బాగా చేశారండి. ఎందుకంటే మీకు ఇది షెడ్ లాగా ఉంది ఒకటి, పాదులు పాకడానికి కూడా మంచి తీసుకొచ్చారండి.
ఇది మనకి క్రేపర్ల కోసం అని చెప్పేసి స్పెషల్ గా చేయించుకున్నాం మేము ఇలాగా కావాలని.
ఓకేనండి, ఓకేనండి.
దానికి ఏంటంటే మళ్ళీ జియో వైర్ తో మనం స్టెప్ బై స్టెప్ మన నవ్వార్ లాగా అల్లుకున్నాం అనమాట సెంటర్ లో.
సెంటర్లో కట్టించారు. అవునవును అవునండి, అవును
పైన స్టెప్ వేయడానికి వేసవిలో అదే సమ్మర్లో
దీనిపైన సమ్మర్ లో
అవును,
నెట్ వేసుకోవడం కోసమని మొక్కలకి
మళ్ళీ సమ్మర్ లో
చాలా బాగుంది.
మొక్కలకి అంతకి గ్రీన్ షీట్ నెట్ వేసుకోవడం కోసం అది అది పైన కూడా అలాగే పెంచి
అవును అవును, గ్రీన్ షేడ్ వేయడానికి. అవును, అదే twelve and half by twenty three చాలా మంచి షెడ్ అండి.
twenty three అనమాట. సో
అలాగే దాని కింద ఇవన్నీ కూడా మీరు పండించడానికి ఆ షేడ్ని మీరు యూటిలైజ్ చేస్తున్నారు.
ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ ఒకటి.
ఫ్రిడ్జ్ అండి, ఓల్డ్ ఓల్డ్ ఫ్రిడ్జ్ అండి ఇది. వెరీ సూపర్ అండి ఇది.
ఇది ఇందులో ఇప్పుడు పొట్లకాయ పెట్టాము. ఇది ఇప్పుడే స్టార్ట్ అయింది పొట్లపాదు.
పొట్లకాయ, పొట్లకాయ ఇదిగోండి, పొట్లకాయకి వెయిట్ కూడా పెట్టారండి.
రౌండ్ అవ్వకుండా ఉండటం కోసం వెయిట్ పెట్టాల్సి వచ్చింది.
ఓకే అండి. ఇది ఓకే అండి. ఈ పాదు దీన్ని ఇదిగోండి ఫ్లవరింగ్.
క్రాప్
ఇదంతా టబ్బులు మీరు స్క్రాప్ నుంచి కలెక్ట్ చేసుకుంటున్నారు.
స్క్రాప్ నుంచి కలెక్ట్ చేసినవి
ఓకే, దీనివల్ల మీకు కాస్ట్ తక్కువలో వస్తుంది, అలాగే మీకు పంటకి చాలా బాగుందండి.
తక్కువలో వస్తుందండి.
ఈ స్టాండ్ పద్ధతి ఏదైతే ఉందో మీరు మంచి మంచి ఐడియా తీసుకున్నారండి. దీనివల్ల మీకు కింద పడేదంతా కూడా ఊడవడానికి ఈజీగా ఉందండి.
ఆ, ఊడ్చేయడానికి బాగుంటుంది.
ఈ సైజు ఏవైతే మీరు ఈ హండ్రెడ్ టబ్స్ వాడుతున్నారో చాలా బాగుందండి ఈ ఐడియా.
ఆ, మొన్న పాలకూర తీసామండి దీనిలోని క్రాపు.
అవును, అక్కడ ఒకటి చూపించారు.
ఆ, తీసాం.
ఇది చూస్తే మట్టి అంతా కూడా చాలా గుల్లగా ఉందండి, చాలా గుల్లగా ఉంది.
ఆ, అదే.
అందులో రైస్ హస్క్స్ ఉంటాయి కదండి, అవి యూజ్ చేయడం వల్ల మనకి మిక్సింగ్ రస్ వాడాము, అందుకని మనకి కొంచెం గుల్లగా ఉంటుంది.
అవును, మిక్సింగ్ లో మీరు రైస్ హస్క్ వాడారు ఎక్కువగా. అవును,
ఈ ఐడియా కూడా మనకి జీవి రత్నం గారే ఇచ్చారు.
ఓకే. అయితే ఇక్కడ ప్రతి దగ్గర నేను చూస్తున్నానండి బాటిల్స్. ఈ టబ్ లో ఈ బాటిల్స్ ఎందుకు పెడుతున్నారండి ఇవన్నీ కూడా?
సో మనం ఏంటంటే బాటిల్లో నీళ్లు పోసి ఆ బాటిల్కి చిన్న హోల్ పెట్టేసి ఇలా పెట్టేస్తామండి.
ఓకే,
సో అది డ్రాప్ డ్రాప్ డ్రిప్ లాగా మనకి ఆ బాటిల్
డ్రాప్ డ్రాపు
డ్రిఫ్టింగ్ డ్రిఫ్టింగ్ ప్రాసెస్ ఇదంతా కూడా.
ఎస్ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఎండకి ఈ మట్టికి ఈ డొక్కుకి మధ్యలో గ్యాప్ వస్తుంది. సో నీళ్లు పోసినప్పుడు ఏమవుతుందంటే ఆ గ్యాప్ లో నుంచి త్వరగా ఫాస్ట్ గా డ్రైన్ అయిపోతాయి.
అవునండి, ఓకే అండి.
సో ఇది పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కువసేపు ఉంటుంది అనమాట వాటర్.
అవును, అంటే నేను అనుకున్నాను వేస్ట్ బాటిల్స్ అలా పడేస్తున్నారని నేను అనుకున్నా, కానీ
సో ఈ మట్టి కూడా ఎక్కువసేపు తడుస్తుంది,
ఆ, కాదు కాదండి.
ఇదంతా డ్రిఫ్టింగ్ ప్రాసెస్ లో ఒక భాగం అండి.
ఆ,
ఓకే, నైస్ ఐడియా అండి. అంటే పాదులకి దానికి తగ్గ టైంలో వాటరింగ్ చేయడం కోసం డే అంతా దానికి డ్రిఫ్ట్ అవుతా ఉంటుంది.
డ్రిప్ అవుతూ ఉంటుంది.
ఓకే,
సమ్మర్ లో అయితే ఇది బాగా పనిచేస్తుందండి. ప్రస్తుతానికి ఏంటంటే మనం హాఫ్ హాఫ్ ఫిల్ చేస్తాము.
చూడండి ప్రతి దాంట్లో కూడా వీళ్ళు పెట్టున్నారండి, ప్రతి దాంట్లో పెట్టున్నారు.
ఇది డ్రిప్ ఇలా పెడతామండి. డ్రిప్ ఇలా పెట్టినప్పుడు ఏంటంటే ఈ బాటిల్లో నీళ్లు ఉంటాయి కదా, సో ఈ దీని ద్వారా ఏమవుతుందంటే డ్రాప్ డ్రాప్ పడుతూ ఉంటుంది అనమాట.
ఓకే, దాని నుంచి అలాగా అది ప్లాంట్ కి కంటిన్యూ సప్లై ఉంటుంది.
ప్లాంట్ కంటిన్యూటీ ఎక్కువసేపు ఉంటుంది అనమాట వాటర్ కూడా.
ఓకే, ఒకేసారి బల్క్గా పంపేయకుండా క్రమేపీ మీరు ఇస్తున్నట్టు అనమాట అది.
అవునండి,
ఓకే, ఆనప అన్నారు, తర్వాత వచ్చి పొట్ల అన్నారు.
ఆ, ఆ.
ఇవి బీర ఉందండి,
మధ్యలో బీర బీర కూడా ఉన్నాయండి.
బీరకాయ ఉందండి.
అవి అక్కడ ఉన్నాయండి.
ఓకే,
అంటే క్రాప్ అయి అయిపోయిందండి అది లాస్ట్లో అనమాట.
ఓకే, ఎండింగ్ మా కోసం ఉంచారు.
లాస్ట్లో చేత
ఓకే ఓకే, అంటే దీన్ని ఈ పంట నుంచి మీకు వచ్చే కూరగాయల్లో వచ్చేదంతా మీరు తింటున్నారు, ఆర్గానిక్ ఫుడ్ మీరు ఎంజాయ్ చేస్తున్నారు.
ఆ, అంతే మాకే అండి. మా ఆ, సరిపోతుందండి.
ఓకే, కొత్తిమీర ఎంత చక్కగా వచ్చిందండి, చాలా బాగుంది, వెరీ నైస్ అండి, చాలా చక్కగా
కొత్తిమీర వేసామన్నమాట. సో ఇందులో కూడా ఏంటంటే రైస్ హస్క్ అది వాడటం వల్ల మనం కంపోస్ట్ రైస్ హస్క్ వాడటం వల్ల ఏమవుతుందంటే ఆ సాయిల్ లూజ్గా ఉంటుంది.
చూడండి. లూజీ లూజీగా ఉంటుందండి.
ఈ కొత్తిమీర ఏంటంటే మనకి హెల్దీగా పెరగడానికి అది సపోర్ట్ చేస్తుంది.
ఓకే అండి, అవునండి, చాలా బాగుందండి. సో దీని ఈ ఈ మట్టిని చూస్తే వాటికి మీరు ఇచ్చే పోషణాలు అలవా అర్థమవుతున్నాయండి. చాలా
సిటీజీ వాళ్ళ గ్రాఫ్టెడ్ టమాటో.
గ్రాఫ్టెడ్ టమాటా సో అందువల్ల మీకు తొందరగా క్రాప్ వచ్చిందండి.
త్వరగా కాపు వచ్చింది. కాపు కూడా క్రాప్ కూడా మనకి ఎక్కువ రోజులు ఉంటుందండి, ఇది
ఆహాహాహా. అంటే తొందరగా పాడవట్ల.
పాడవట్లేదు. సో ఆ మొక్కలు కూడా చాలా హెల్తీగా పొడవుగా పెరుగుతున్నాయి.
ఓకే, ఇదిగోండి కలర్ ఇది.
సో ఈ మొక్కలు మనము అలా బెండ్ అవ్వకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఆ ఆ ఈ పురికోసలు కట్టి ఇలా సపోర్ట్ ఇచ్చాము.
ఉమ్, ఉమ్. ఓకే, ఈ సపోర్ట్ ఇచ్చారండి. అంటే దీన్ని మనం వర్టికల్ గార్డెనింగ్, వర్టికల్ ఫార్మింగ్ అండి ఇదంతా కూడా. ఇది చెర్రీ టమాటో కదండి.
చెర్రీ టమోటా అండి. ఇది చెర్రీ టమాటా ఏంటంటే మనకి ఈ తీగలాగా ఉండే ఈ తాడు సపోర్ట్ తో అలా పొడవుగా అల్లుకున్నట్టుగా పెరుగుతుంది.
ఓకే, బా సూపర్ అండి ఇది, నైస్ ఐడియా.
సో మనకి ఎందుకంటే ఈ ఈల్డ్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట ఇలాగైతే.
ఓకే అండి, ఇది ఇది ఆరెంజ్ రంగులో వచ్చింది. నెక్స్ట్ ఇది మీరు కోసుకోవడానికి రెడీ అయింది.
ఆ ఇది ఆ ఇది రెడీ టు అనమాట. ఇంకా
మీరు చూడండి చాలా పెద్దగా వచ్చాయండి కాయలు, ఇంత గుర్తుగా వచ్చాయి.
ఒక త్రీ మంత్స్ నుంచి అయితే మేము మార్కెట్కి వెళ్ళట్లేదండి టమాటాల కోసం అయితే.
ఉమ్, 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 ఉమ్. ఇవన్నీ బాటిల్ పద్ధతి. నైస్ కంపోస్ట్.
ఇది కంపోస్ట్ అండి. ఇది రత్నం గారి టెక్నిక్ ఏను.
ఓకే అండి.
కిచెన్
కిచెన్ అందులో వేసి వాటర్ వేసి వదిలేస్తే అలా డ్రాప్ అవుతుంది.
కిచెన్ వేస్ట్ వాటర్ కూడా ఇందులో వేస్తాము. అప్పుడు ఏంటంటే కంపోస్ట్ కొంచెం కొంచెం అందులోకి డ్రాప్ అవుతుంది.
ఓకే అండి. ఉమ్, ఉమ్. ఇదంతా మిర్చి తోట.
ఆ ఇది మిర్చి అండి,
ఓకే ఇవ్వండి. ఓకే, నార్మల్ అంటే ఇది గ్రాఫ్టెడ్ ఏమన్నా మీరు అక్కడ టమోటా గ్రాఫ్టెడ్ అన్నారు.
టమాటా గ్రాఫ్టెడ్ అండి, వంగ గ్రాఫ్టెడ్, మిర్చి కూడా ఈ రెండే గ్రాఫ్టెడ్ అండి.
ఓకే అండి. ఓకే,
మిగతావన్నీ నార్మల్ గా మన సీడింగ్ ద్వారా వచ్చినాయి.
సీడ్లింగ్ నుంచి వచ్చాయండి. బాగుందండి ఇదంతా కూడా. ఇది
ఇది చెట్టు చెమ్మండి, అంటే తీగలా ఉంటుంది అనమాట ఇది.
ఓకే, ఇది అదే కదండి చెమ్మకాయలు.
ఆ చెమ్మకాయలు
ఓకే అండి. ఆ, ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నారు ఇది.
ఇవి ఈ రోజు హార్వెస్ట్ చేసాము.
ఓకే, నైస్ అండి. ఇది పాదు కూడా చక్కగా ఎదిగిందండి. మీరు ఇచ్చిన ఈ సపోర్ట్ వల్ల అది బాగా ఆ, ఇదవుతుందండి.
బాగా వచ్చిందండి.
ఇది ఎర్రబెండ.
ఇది ఎర్రబెండ అండి.
ఓకే అండి.
ఇది మనకి సిటీజీ మిత్రులు అనురాధ గారు ఇచ్చారు అండి.
కలర్ ఇదే కదా
ఇదేనండి,
అదే అదే కలర్
ఎర్రబెండ.
రెడ్ కలర్ లో ఉంటాయి.
సూపర్ అండి ఇది.
నేను విన్నది ఏంటంటే ఇందులో విటమిన్స్ మినరల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి అని రెడ్ లో.
ఓకే, రెడ్లో Rare type. ఇది గ్రీన్ అండి.
అది గ్రీన్.
ఇది మీరు విత్తనం కోసం ఉంచేసారా?
విత్తనం సార్.
అది విత్తనం కోసం ఉంచామండి.
ఓకే అండి. ఓకే, నైస్ అండి.
అది తర్వాత మనకు చుక్కకూర అండి.
ముదిరింది. చుక్కకూర బా
ఇది బట్టల టబ్బు, మధ్యలో బ్రేక్ అయిందని చెప్పేసి దీన్ని ఇలా వాడుతున్నాము,
చుక్కకూర చాలా చక్కగా వచ్చిందండి. ఓకే, ఆహా, okay, washing tub.
Washing tub అది.
ఓకే, ఇది వంగ, నల్ల వంగ, నల్ల వంగ అండి.
బ్లాక్ బ్లాక్ ఉందండి.
ఆ, అవును. మధ్యలో మందారం ఇచ్చారు.
మనకి ఇప్పుడు దేవుడి పూజకి మేము ఎక్కువగా ఇవే యూజ్ చేస్తామండి.
ఇది చైనా,
కింద ఉన్న మందార పూలు ఏంటంటే రోడ్డు మీద వచ్చేవాళ్ళు కోసుకెళ్ళిపోతుంటారు, అవి వాళ్ళ కోసము.
అది వాళ్ళ. ఆ,
ఇవి మేడ మీద ఉన్నవి మా కోసం.
ఓకే ఓకే. ఇది ఆ, చైనా రోజ్ అండి. ఇది ఆరెంజ్, ఆరెంజ్ అయితే చాలా బాగుంది.
ఇది ఆరెంజ్,
అది ఆరెంజ్, అది రెడ్ అండి.
ఇది ఫ్లవర్ వచ్చేసరికి పెద్దగా వస్తుందండి.
అది బాగా పింక్.
ఇది గ్రీన్వి చాలా పెద్దగా వస్తాయండి.
ఇది రెడ్, గ్రీన్ వంగ కూడా పెద్ద కాయ, పెద్ద కాయలు వస్తాయండి.
వంగ కూడా.
ఎగ్ ప్లాంట్ బిగ్గా వస్తుంది.
మీకు ఇంకా గ్రాఫ్టెడ్ వంగ ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ గ్రాఫ్టెడ్ వంగ.
ఇవన్నీ అండి.
ఇందులో ఇందులో రేర్ వెరైటీలు కూడా ఉన్నాయి కొన్ని.
ఓకే, ఇదిగోండి, ఇది చూడండి సైజు. ఈ వంగ వంగ వంకాయ కలర్ అంటే ఇదే వంకాయ కలర్ అంటాం కదా మనం, ఇదే కలర్ అండి.
అవునండి. ఇది ఇక్కడ వంగ, ఇక్కడ చూడండి, లాంగ్ టైపు,
ఇది లాంగ్ టైప్, పొడుగు.
పొడవుగా ఉంటుంది, లాంగ్ టైప్ ఇది.
ఓకే అండి, ఓకే అండి. ఇదంతా వంగ, వంగనారు, వంగ తోట.
ఈ ఈ రెండు స్టాండ్స్ మాత్రం ఓన్లీ వంగేనండి.
ఓకే అండి.
ఇది పుదీనా అండి, చాలా హెల్దీగాను పొడవుగా కూడా వస్తుంది అనమాట ఇది మనకి.
అవును, ఓకే ఓకే ఓకే. ఓ, కింద వరకు వెళ్ళిందండి ఇదంతా, చాలా చక్కగా ఉంది.
ఆ
అన్ని ఆకుకూరలు మీ మిద్దె తోటలో ఉన్నాయండి?
అన్ని రకాలు.
అన్ని రకాలు ఉన్నాయి. ఓకే.
మాకు వారానికి ఒక ఆకుకూర చొప్పున వేసుకున్న వారం రోజులు ఆకుకూరలతోనే సరిపోతుంది.
ఇది విత్తనాల కోసం ఉంచిందండి ఇది.
అవునండి.
విత్తనాల కోసము మనం మన దగ్గర బాగా పండిన కాయ ఉంటుంది కదండి, ఆ కాయని మనం విత్తనాల కోసం ఉంచాము.
మన పని.
ఇదేంటంటే గుత్తి బీర అనమాట.
ఓకే
సో మన గుత్తి బీర ఐడెంటిఫికేషన్ కోసం అలా గుత్తి గుత్తికి అలాగే ఉంచాము.
ఓకే. దాని నుంచి కూడా మనకు విత్తనాలు సేకరించ.
ఇందులో ఇందులో విత్తనాలు ఉంటాయండి.
ఓకే సరే.
సో మనం ఏంటంటే ఇంకా జామ, నిమ్మ, తర్వాత కరివేపాకు, వాటికి ఏంటంటే చేపలు కడిగిన తర్వాత వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ని పారబోయకుండా మనము సో వాటిని ఏం చేస్తామంటే ఆ కడిగిన వాటర్ని ఇలా మనం ఒక టబ్బులో పెట్టి ఉంచుతాము.
ఓకే ఓకే, ఫర్మెంట్ చేస్తున్నారు.
ఆ తర్వాత ఒక టూ డేస్ అలా ఉంచిన తర్వాత ఏంటంటే వీటిని నార్మల్ వాటర్లో మిక్స్ చేసి మనము మొక్కలకి అన్నిటికి ఇస్తామండి.
ఓకే, ఇది ఫిష్ కడిగిన వాటర్ ఇది.
సో ఫిష్ కడిగిన వాటర్ అనమాట.
ఓకే, అదంతా ఫర్మెంట్ అవుతుంది, మీరు ఇస్తున్నారు.
సో ఫిష్ మనకే కాదు, ఫిష్ వాటర్ మొక్కలు కూడా హెల్దీగానే.
అదే ఫస్ట్ డే అనేది స్మెల్ వస్తుంది కదండి.
ఒక రోజు రెండు రోజులు స్మెల్ వస్తుందండి. ఒకసారి మట్టిలో కలిసిపోయిన తర్వాత ఇది ఇంక స్మెల్ ఉండదండి.
ఓకే,
సో మొక్కల్లో కూడా ఈ మేము ఈ మేము అలాగే చికెన్ తిన్న తర్వాత చికెన్ బోన్స్ ఉంటాయి కదా, ఫిష్ ఇవి కానీ లేకపోతే చికెన్ బోన్స్ కానీ, వీటిని కూడా ఏం చేస్తాం అంటే మొక్క మొదట్లో కొంచెం తవ్వి అందులో పెట్టేసి దానిపైన మట్టితో కప్పేస్తామండి.
మంచి పోషణాలు అండి అది.
వన్ డే టూ డేస్ తర్వాత మనకు ఆ స్మెల్ అనేది ఉండదు. ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత చూసుకున్నాం అనుకోండి, అది మట్టిలో కలిసిపోయి ఉంటుంది మనకి,
ఓకే ఓకే, డిజాల్వ్ అయిపోతుంది.
డిజాల్వ్ అయిపోతుంది. ఈ రొయ్యలు తీసుకొస్తాం కదా, రొయ్యల షెల్స్ ఉంటాయి కదా, షెల్స్ కూడా అలాగే మొక్కలకి ఇచ్చేస్తాము.
ఓకే, అంటే ఇది మీకు తెలిసిందండి, ఎవరు వీడియోలో చూసిందా?
లేదు, నేను ఓన్గా ట్రై చేశాను, ఎలా ఉంటుందో చూద్దాము అంటే bone meal bone meal అంటున్నారు కదా, సో ఈ విధంగా ట్రై చేద్దాము అని అనుకున్నాను.
Okay ఓకే ఓకే
సో అది డిజాల్వ్ అయిపోయింది. ఇంక ఈ విషయం రత్నం గారితో డిస్కస్ చేసినప్పుడు అలా చేయొచ్చు, అందరూ చేస్తారు అన్నారు. ఓకే, నాకు తెలియకముందే నేను ట్రై చేశాను.
okay okay, nice idea.
తెలిసిన తర్వాత అది రైట్ అన్న సంగతి కన్ఫర్మ్ అయిపోయింది.
సరే.
ఆ మిద్దె తోట ఇంత సక్సెస్ఫుల్ గా రావడానికి కారణము మా మామయ్య గారేనండి. ఎక్కువ టైము ఆయన ఈ మేడ మీదే ఉంటారు.
ఓకే అండి.
ఈ చెట్టల్లో ఆక్సిజన్ బాగా అందుతుంది కాబట్టి ఆక్సిజన్ పీల్చుకుంటూ ఆ ఆ ఈ మట్టి వాసనకి ఆయన ఇక్కడికే ఎక్కువ ఉంటారు.
రిలాక్స్ అవుతా ఉంటారండి.
ఇంక తర్వాత సెలవు రోజుల్లో మా మిస్సెస్, మా అత్తయ్య గారు ఎలాగో ఆవిడ ఇక్కడే ఉంటారు కాబట్టి మేము ఇద్దరు ఎంప్లాయీస్, మేము ఆఫీస్కి వెళ్ళిన టైంలో అత్తయ్య మామయ్య ఇక్కడే ఉంటారు అనమాట.
ఓకే అండి. ఉమ్, ఉమ్. ఓకే అండి.
ఇంకా
ఓకే ఓకే ఆ.
యాక్చువల్‌గా ఆహ్, మా ఇల్లు కన్‌స్ట్రక్షన్ ముందు నుంచి కూడా ఇండివిడ్యువల్ హౌస్ తీసుకొని మనం అంది మీద మిద్దె తోట పెంచుకోవాలన్నది ఈయన కాన్సెప్ట్.
ఆ. మంచి ఐడియా అండి, మంచి ఐడియా.
ఆ! అసలు హౌస్ కన్‌స్ట్రక్షన్‌లోనే ఆయన ఒక ఇలా పందిరి వేసుకొని, పాదులన్నీ పెంచుకొని, మనకి ఇంట్లో సరిపడినంత మన వెజిటబుల్స్ అన్నీ మన మేడ మీదే మనం అంటే ఏ పెస్టిసైడ్స్ లేకుండా ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవాలన్నది ఆయన డ్రీమ్ అన్నమాట.
సో ఇది అంతా చూస్తే మీరు కూరగాయల కోసం ఉమ్, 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 ఉమ్. అవును, ఆర్గానిక్ అవును. ఆ. Okay, dream full.
<laughs> ఒక రకంగా చెప్పాలంటే ఆయన డ్రీమ్ అది ఫుల్‌ఫిల్ అయిపోయింది.
Okay okay, చాలా హ్యాపీ అండి.
మన
ఏ
దానికి మా ఫాదర్ సపోర్ట్ బాగా.
ఓకే అండి. అంటే ఎగ్జాంపుల్ అంటే మీరు తీసుకున్న ఈ రోజు కట్ చేసినవన్నీ కూడా కూరగాయలు ఇక్కడే మాకు కోసం ఉంచినట్టున్నారు.
హ్మ్. ఆ! ఆ!
ఓకే
ఇవి ఇవన్నీ ఈరోజు హార్వెస్ట్ చేసినవండి.
ఓకే.
ఓకే అండి. చెమ్మకాయలు, గోరుచిక్కుడు, అదే గోరుచిక్కుడు, బెండకాయలు, చెట్టు చిక్కుడు, వంగ,
గోరు చిక్కుళ్ళు, బెండకాయలు, చెట్టు చిక్కుడు, మనకి గ్రీన్ గ్రీన్ వంగ, బ్లాక్ వంగ.
నల్ల వంగ. ఓకే అండి. ఇన్ని రకాల కూరగాయలు ఒక రోజులో వస్తుంటే మీకు టమాటా చూపించలేదు ఇంకా మీరు.
ఇంకా టమాటా కొ- కోయలేదండి, ఈ రోజు కోయలేదు.
ఆ! టమాటా. ఆ!
అవి అవి నిన్న కోసాం.
సరే.
ఒక్క కూర తినడం వల్ల కొన్ని కొన్ని రకాల విటమిన్స్ మినరల్స్ వస్తాయి.
అవునవును.
అవే ఆల్ మిక్స్ వండుకుంటాం కాబట్టి మ్యాక్సిమం మా ఇంట్లో ఏంటంటే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీసే ఉంటాయండి.
మాకు ఈ ఈ మిద్దె తోట అంతా చూసినాం, చాలా ఆహ్లాదంగా అనిపించిందండి. ఈ ఐడియా కూడా చాలా సూపర్. ఇంత చక్కగా మీరు మిద్దె తోట పెంచి చాలా మందికి ఆదర్శం కావాలి. మిమ్మల్ని చూసి మీ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా దీన్ని ఫాలో అవ్వాలి. సో ఆ, చాలా హ్యాపీ అండి. నైస్ అండి.
ఎంత పని ఒత్తిడున్నా ఇలా మిద్దె తోట పెంచుకొని ఉదయం కానీ సాయంత్రం కానీ మనకు కుదిరిన టైంలో ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ ఈ తోటలో స్పెండ్ చేయటం వల్ల ఏంటంటే టెన్షన్ ఫ్రీ అయిపోతాము.
నైస్ అండి. ఉమ్, ఉమ్.
బీపీ షుగర్లు కూడా రావు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఈ పెస్టిసైడ్ ఫ్రీ మన తోటలో పండించుకున్న మన కూరగాయలు మనం తింటాం కాబట్టి మ్యాక్సిమం ఏంటంటే కెమికల్స్ అనేది ఉండదు.
ఉండదు. ఆ.
అందువల్ల ఆరోగ్యంగా ఉంటాం మనము.
ఓకే అండి.
షుగర్లు బీపీలు అలాంటివి రాకు రాకుండా చాలా వరకు రాకుండా మనం కాపాడుకోవచ్చు.
చ- చాలా చక్కగా ఉండొచ్చండి. అవును అవును
పిల్లలకు కూడా ఏంటంటే ఇదే ఫుడ్ మనం అందిస్తాం కాబట్టి వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి ఆరోగ్యంగా ఉంటారు.
అవును అవును.
Thank you అండి. Thank you రామకృష్ణ గారు.
nice అండి. సార్ నేను యాక్చువల్గా మన మిద్దె తోట ఇదంతా ఓకే, కానీ మీరు ఫైనాన్స్ రిలేటెడ్గా ఒక జాబ్ చేస్తున్నారు, అది కొంచెం మాకు చెప్పగలరా?
నేను ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ సర్వీసెస్ అండి నాది. మ్యూచువల్ ఫండ్స్, ఇన్సూరెన్స్ నేను చూస్తుంటాను. నేను వెల్త్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను కోటాక్ మహీంద్రాలో.
ఓకే.
సో నేనేమో మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ కానీ ఏదో నాకు కుదిరిన టైంలో వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ ఇందులో స్పెండ్ చేస్తాను. వీక్ డేస్లో అయితే మ్యాక్సిమం హాలిడే వచ్చినప్పుడు మాత్రం ఇందులోనే నేను ఎక్కువ ఎక్కువ టైం స్పెండ్ చేస్తానండి.
ఉమ్. ఓకే ఓకే.
చాలా మంది వెల్త్ రిలేటెడ్ తెలియదు. మీ మీ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తే నేను డీటెయిల్స్లో అటాచ్ చేస్తానండి. చాలా మందికి అది సపోర్ట్ అవుతుంది.
తప్పకుండా అండి. హెల్త్ రిలేటెడ్, వెల్త్ రిలేటెడ్ ఏదన్నా సరే మనం సపోర్ట్ చేస్తాం. హెల్త్ పరంగా వచ్చేటప్పటికి మనకి సిటీజీ గార్డెన్ సపోర్ట్ ఉంది, సిటీజీ వైజాగ్ సిటీజీ వాళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి మనం హెల్త్ ఎలాగో తీసుకుంటున్నాము.
ఓకే,
మనం ఇప్పుడు వెల్త్ టిప్స్ అనేది మనం మీ యొక్క వీడియో ద్వారా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
తప్పకుండా. మీ నుంచి నేను విన్నానంటే ఫైనాన్స్ సర్వీస్లో మీరు వర్క్ చేస్తున్నారు.
అవునండి.
అది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయరా? ఎందుకంటే మన వ్యూవర్స్కి అందరికీ కూడా కొంతమంది లేని వాళ్ళు ఫైనాన్స్ రిలేటెడ్గా నాలెడ్జ్ కొందరికి తక్కువ ఉందండి. సో వాళ్ళకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో.
నేనేంటంటే నాది బేసికల్గా ఎంబీఏ అండి, M B A marketing and finance. So రెండు వేల నాలుగులో నాది అయిపోయింది. టూ థౌజండ్ ఫోర్లో అయిపోయిన దగ్గర నుంచి నేను బ్యాంకింగ్ సెక్టార్లో వర్క్ చేసింది జరిగింది. సో నేను టూ థౌజండ్ సెవెంటీన్ వరకు కూడా బ్యాంకింగ్ సెక్టార్లో వర్క్ చేశాను. టూ థౌజండ్ సెవెంటీన్ తర్వాత ఏంటంటే ఇండిపెండెంట్గా నేను నా ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేసుకున్నాను. సో పవర్ద సాయి ఫైనాన్షియల్ సర్వీసెస్ అని మా బాబు పేరు మీద నేను స్టార్ట్ చేశాను. దీని ద్వారా ఏంటంటే నేను ఇన్సూరెన్స్, మ్యూచువల్ ఫండ్స్, తర్వాత ట్యాక్స్, బాండ్స్, ఇలా ఎఫ్డీలు, ఇలా కస్టమర్కి ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో అది జెన్యున్గా మనం ఫైనాన్షియల్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మనం ప్రొవైడ్ చేసే సర్వీసెస్ వల్ల ఏంటంటే వాళ్ళకి మార్కెట్లో దొరికే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కంటే కూడా మనం ఇచ్చే సర్వీసెస్ జెన్యున్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎయిటీన్ టు ట్వంటీ పర్సెంట్ రిటర్న్స్తో ఏంటంటే చాలా ఎక్కువ మంది వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతున్నారు. సో ఎక్కువ మందికి నేను వెల్త్ క్రియేట్ చేయడం జరిగిందండి. ఈ ఆల్రెడీ నేను ఒక ట్వెల్వ్ హండ్రెడ్ కస్టమర్స్కి సర్వీస్ ఇస్తున్నాను. ఒక ఫార్టీ ఎయిట్ క్రోర్స్ వాళ్ళ యొక్క కస్టమర్ యొక్క మనీ అనేది నేను మేనేజ్ చేయడం జరుగుతుంది ప్రజెంట్.
ఫండ్ మేనేజర్గా ఉన్నారు,
ఫండ్ మేనేజర్ అంటే ఫండ్ మేనేజర్గా కాదు, నేను ఏంటంటే వెల్త్ అడ్వైజర్గా ఉంటాను.
వెల్త్ అడ్వైజర్ అండి.
వెల్త్ అడ్వైజర్గా ఉంటాను. కస్టమర్కి యొక్క long term, short term requirements ఏవైతే ఉన్నాయో దానికి తగ్గట్టుగా మనం ఒక ప్లాన్ డిజైన్ చేసి, కస్టమైజ్డ్ ప్లాన్ మన డిజైన్ చేసి వాళ్ళ యొక్క నీడ్ బేస్డ్ ఏదైతే ఉందో దాన్ని ఐడెంటిఫై చేసి రిస్క్ అనాలిసిస్ వీటన్నిటికి తగ్గట్టుగా కస్టమర్కి మన సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఓకే, ఓకే, నైస్ అండి, nice to meet you.
Thank you sir.
ఇది ఫైనాన్స్ రిలేటెడ్ ఎస్ఐపి అని, అలాగే కార్పస్ మనీ అని, సేవింగ్స్ రిలేటెడ్, ఫైనాన్స్ రిలేటెడ్ అన్నీ కూడా ఆయన సర్వీసెస్ ఇస్తారండి, సపోర్ట్ చేస్తారు. ఈయన మన మెంబరే కాబట్టి కాంటాక్ట్ చేయొచ్చు. ఆయన సలహాలు బాగుంటే పాటించండి, అది మీకు హెల్ప్ అవుతుందంటే సపోర్ట్ చేయండి ఆయనకి. ఫ్రెండ్స్, వీడియో నచ్చింది కదా, నచ్చితే ఒక లైక్ వేయండి. ఇప్పటివరకు ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Happy gardening. మళ్ళీ ఇలాంటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye, thank you. Happy gardening.